అందరికీ నమస్కారం. sajjala ramakrishna reddy నోటి దూల మనందరికీ తెలుసు. పాపం ప్రతిసారి ఆయన నోటి దూలకు జగన్మోహన్ రెడ్డి బలైపోతున్నాడు. తాజాగా వైజాగ్ డ్రగ్స్ విషయంలో కూడా ఆయన నోటి దూల మరొకసారి జగన్ మేడకు ఉచ్చిలాగా మారే ప్రమాదం ఉంది. ఇక గతంలో కూడా ఒకసారి మనం చూసుకుంటే సిపిఎస్ రద్దు చూడండి, వారంలో రద్దు చేస్తానని ప్రతిపక్షంలో చెప్తే sajjala ramakrishna reddy వచ్చిన తర్వాత అబ్బాయి జగన్మోహన్ రెడ్డికి టెక్నికల్ అంశాలు తెలియక ఆ రోజు హామీ ఇచ్చాడు, తూచు మా వల్ల కాదన్నాడు. దాంతో ఏమయ్యాడు, జగన్మోహన్ రెడ్డి అబాసు పాలయ్యాడు. తూచు అన్నదేమో sajjala ramakrishna reddy, అబాసు పాలయ్యిందేమో జగన్మోహన్ రెడ్డి. అసలు సిపిఎస్ అంటే ఏంటో తెలియని వాడు, సిపిఎస్ రద్దు చేస్తే ఎటువంటి పరిణామాలు వస్తాయో తెలియని వాడు ఏ మొహం పెట్టుకుని హామీ ఇచ్చాడు, ఇలాంటి వాడు ముఖ్యమంత్రి అని చెప్పి ఉద్యోగులందరూ కూడా ఒక రేవైతే వేసేసారు. తర్వాత sajjala ramakrishna reddy నాలుగు గరుచుకున్నా పెద్ద ఉపయోగం లేదు అనుకుంటే అది వేరే విషయం. అలాగే వివేక హత్య కేసు సమయంలో కూడా ఆ sajjala ramakrishna reddy నోటుతోలు అనేది కొంత ఇబ్బందికర పరిస్థితిగా మారింది. అలాగే షర్మిల పార్టీ పగ్గాలు పట్టినప్పుడు షర్మిల మీద వ్యక్తిగత విమర్శలు చేయించిన వ్యక్తి కూడా sajjala ramakrishna reddy. అది కూడా బూమరాంగ్ అయ్యి ఎదురు దెబ్బ తగిలింది. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక విషయాల్లో మీరు ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు చూడండి, ఆ వీళ్ళు మా ఓటర్లు కాదు మా ఓటర్లు వేరే ఉన్నారు అన్నాడు. తిరుపతి ఉప ఎన్నికల సమయంలో వచ్చిన దొంగ ఓటర్లు అని చెప్పి మళ్ళీ ఒకసారి ycp మీద వేసుకున్నారు. మాట్లాడేదేమో sajjala ramakrishna reddy, ఫలితం అనుభవించేదేమో జగన్మోహన్ రెడ్డి. నాకు తెలిసి sajjala ramakrishna reddy జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు వెన్నుపోటు పడడానికి సిద్ధంగా ఉన్నాడేమో అని డౌటు. ఎందుకంటే ప్రజల్లో అబాసు పాలు చేసి చులకన చేసి చేతగాని వాడిగా చిత్రీకరించి రేపు ఆయన ఏదైనా కేసులో జైలుకి వెళ్తే పార్టీని ఆక్రమించవచ్చనే ప్లాన్ ఏమైనా ఉందేమో మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు తాజాగా డ్రగ్స్ విషయానికి వచ్చేద్దాం. ఏం చేశాడు ఈ డ్రగ్స్ విషయంలో sajjala ramakrishna reddy దగ్గర ఆధారాలు ఉండుంటాయి. ఎందుకంటే చాలా స్పష్టంగా డ్రగ్ ఎవరిదనేది చాలా స్పష్టంగా చెప్పాడు. ఎవరిదంట? చంద్రబాబు, పురంధేశ్వరి, నారా లోకేష్ దంట. ఓకే, వాళ్ళదైతే ఖచ్చితంగా శిక్షించాలి, ఎవరిదైనా శిక్షించాలా. నీ దగ్గర ఉన్న ఆధారాలేంటి? నువ్వు పేర్లు పెట్టి గుచ్చి గుచ్చి చెప్పావు కదా, నీ దగ్గర ఉన్న ఆధారాలేంటి? ఏం ఆధారాలు లేకుండా నువ్వు ఎలా మాట్లాడు? అసలు sajjala ramakrishna reddy ఎవరు? తాడేపల్లిలో బ్రోకర్ అనుకోండి, లేదా సాక్షిలో ఒకప్పుడు గుమాస్తా. అంటే బ్రోకర్ అంటే రాజకీయ బ్రోకర్లు అంటే సలహాలు ఇచ్చేవాడు. నువ్వు ఎవరికి ఇవ్వాలి సలహాలు? జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలా? నీకెందుకు ప్రెస్? sajjala ramakrishna reddy ప్రెస్ మీద ప్రెస్ మీట్కి వచ్చాడంటే అది ycp ని ముంచేసే అంశం అయితేనే గొప్పుకుని వస్తాడు. ఎందుకంటే మునగకుండా కాపాడే ప్రయత్నం కోసం వచ్చి ఇంకొద్దుకు ముంచేస్తాడు. అసలు వచ్చే ఉద్దేశం ఏంటంటే కాపాడదామని. పాపం తెలియకుండా ఏం చేస్తాడంటే ఇంకొద్దుకు ముంచేస్తాడు. ఆల్రెడీ sajjala ramakrishna reddy ముంచేస్తాడు. ఇప్పుడు అలాగే ముంచేశాడు. ఇప్పుడు పురంధేశ్వరి, చంద్రబాబు, నారా లోకేష్ మీద ఆరోపణలు చేశాడు కదా, ఇప్పుడు CBI sajjala ramakrishna reddy ని విచారణకు పిలవాలి. విచారణకు పిలిచి మీరు ఆరోపణలు చేశారు బాగుంది, మీరు ఆధారాలు ఇవ్వండి, మేము వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పి CBI sajjala ramakrishna reddy ని కూర్చోబెట్టి వివరాలన్నీ కూడా తీసుకోవాలా. ఒకవేళ ఆయన ఏదన్నా మొహమాటం కొద్ది వివరాలు నేను ఇవ్వను అంటే మీ స్టైల్లో అడిగి, CBI కూడా ఒక స్టైల్ ఉంటుంది కదా పోలీసులకు ఉన్నట్టే, అలాగే మీ స్టైల్లో అడిగి మొత్తం వివరాలు రాబట్టి అప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. లేదు ఆధారాలు లేకుండానే నేను ఆరోపణలు చేశాను అంటే తక్షణమే టీడీపీ బీజేపీ కలిసి sajjala ramakrishna reddy మీద పరువు నష్టం దావా వేయాలి. మీరు అనొచ్చు తెలుగుదేశం పార్టీ విమర్శలు చేయలేదని.
తెలుగుదేశం పార్టీ చేసిన విమర్శలకి కొద్దిగా అర్థం ఉంది. అలాగే మీరు కూడా ఏదైనా ఆధారం చూపించి అర్థం చెందితే ఓకే, అది నిజం అబద్ధం తర్వాత సంగతి, ముందు ఆధారాలు అయితే కనపడతాయి. తెలుగుదేశం పార్టీ ఏమంది? ఎవరిది sandhya aqua export private limited ఎవరిది? కోనం రాఘవేంద్రరావుది, కోనం వీరభద్రరావుది. ఆయన అన్నవాడు పూర్ణచంద్రరావు. పూర్ణచంద్రరావు ఎవరు? జ విజయసాయిరెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఆ ఫోటోలు ఉన్నాయి. అలాగే వీరభద్రరావు ఎవరు? వైసీపీకి సపోర్టరు, సన్నిహితుడు. అందుకనే కదా పూర్ణ ఆ వీరభద్రరావుకి ఆయన సతీమణికి సంక్రాంతికి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేశారు కదా, మనం ఆల్రెడీ గతంలో చూపించాం. వైసీపీ నేతలు ఫ్లెక్సీలు వేశారు, టీడీపీ నేత అయితే వైసీపీ వాళ్ళు ఫ్లెక్సీలు వేంచరు కదా. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాళ్ళతో సంబంధాలు ఉన్నమాట వాస్తవం. కాబట్టి విజయసాయిరెడ్డికి వీళ్ళకి సంబంధం ఉంది కాబట్టి దీని వెనక విజయసాయిరెడ్డి పాత్ర ఉంటుందని వాళ్ళు అనుమానాలతో ఆరోపణలు చేశారు. దానికి ఒక అర్థం ఉంది, అక్కడ కొన్ని ఆధారాలు చూపించారు. ఆల్రెడీ సోషల్ మీడియాలో గతంలో పోస్టులు కానివ్వండి, విజయసాయిరెడ్డితో తిరిగినవి కానివ్వండి, లేదా వీరభద్రరావుకి ఫ్లెక్సీలు కట్టినవి కానివ్వండి, ఈ ఆధారాలను బయటపెట్టారు. అది ఒక అర్థం ఉంది, నిజం అబద్ధం తర్వాత సంగతి. మరి sajjala ramakrishna reddy చేసిన ఆరోపణలకి ఏం అర్థం ఉంది? ఏదైనా ప్రూఫ్ ఉందా? గతంలో చంద్రబాబు నాయుడు ఏమన్నా వీళ్ళిద్దరితో కలిసి ఫోటోలు దిగాడా? పురంధేశ్వరి ఏమైనా ఫోటోలు దిగిందా? నారా లోకేష్ ఎప్పుడైనా కలిసిన వీడియోలు ఏమైనా బయటకు వచ్చాయా? పోనీ తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరైనా వాళ్ళకి ఎప్పుడైనా ఫ్లెక్సీలు కట్టారా స్వాగతాలు సుస్వాగతాలతో? మరి ఏం ఆధారం ఉంది నీ దగ్గర? అసలు CBI అధికారులే ఇప్పటి వరకు ఏమీ చెప్పలా కదా. సరే, రాజకీయాలంటే విమర్శలు సహజం, నేను కాదన్ను. కానీ నీ దగ్గర ఏం ఆధారం ఉందని గుచ్చి గుచ్చి నువ్వు వాళ్ళదే డ్రగ్గు వాళ్ళే తెప్పించారు అని ఎలా చెప్పావు? కాబట్టి ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డిని విచారణ చేయాలి. వాస్తవానికి వివేక హత్య కేసులో కూడా సజ్జల రామకృష్ణారెడ్డిని విచారణ చేయాలి. ఎందుకంటే అప్పట్లో కూడా కొద్ది గొప్ప ఈయన పాత్ర ఉందని చెప్పి తర్వాత సునీత చెప్పింది అనుకోండి, పాత్ర అంటే హత్యలో కాదులే కానివ్వండి, తర్వాత జరిగిన పరిణామాల్లో ఈయన పాత్ర. ఎందుకంటే తర్వాత అన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డిని అడిగా నువ్వు నిర్ణయం తీసుకో, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు చెయ్యి అని చెప్పి భారతీరెడ్డినే స్వయంగా ఆ సునీతకి చెప్పిందని గతంలో కూడా చెప్పింది. కాబట్టి అందులో కూడా ఈయన ఒకసారి విచారిస్తే సరిపోను. ఎందుకంటే ఎందుకు భారతీరెడ్డి ఈయన అడిగిన తర్వాతే పనులు చేయమంది అనేది అడిగితే బాగుండేది. సరే, అది వేరే టాపిక్ కాబట్టి పక్కన పెడదాం. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వివరణ అడగాల. ఎందుకనంటే పక్కాగా నువ్వు నోటి ముందు మైకి పెడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు కదా. ఇప్పుడు నేను కూడా విమర్శలు చేస్తాను. ఈ డ్రగ్గు సజ్జల రామకృష్ణారెడ్డిది, వాళ్ళ కొడుకు భార్గవరెడ్డిది, జగన్మోహన్ రెడ్డిది, భారతీరెడ్డిది, వీళ్ళే తెచ్చారు అని నేను విమర్శలు చేస్తా. చెల్లుద్దా? ఆధారాలు అవసరం లేదు వాటికి. నా ముందు నేను మీడియా ముందు ఏదో నా ముందు కెమెరా ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడేస్తే చెల్లుద్దా? సరే, మా బోటోడు ఏదన్నా తెలియక తెలుసో తెలియక మాట్లాడినా నీ బోటోడు ఏం చేయాలా? ఆధారాలు ఉంటే మాట్లాడాలా. పోను అనుమానాలు ఉంటే మాకు టీడీపీ మీద అనుమానం ఉంది, పలానా వ్యక్తుల మీద అనుమానం ఉందని చెప్తే అదొక దారి. కాదు చంద్రబాబు నాయుడే తెప్పించాడు, పురంధేశ్వరే తెప్పించింది, నారా లోకేషే తెప్పించాడు, వాళ్ళదే ఆ డ్రగ్గు, ఆ డ్రగ్గులో వాళ్లే ఉన్నారు. ఏం ఆధారం ఉంది నీ దగ్గర? ఇలా దరిద్రం ఏంటో చూడండి. రాష్ట్రానికి పెట్టుబడులు ఎందుకు రాలేదంటే చంద్రబాబు రానివ్వలేదు. అమరావతి ఎందుకు కట్టలేదంటే చంద్రబాబు కట్టలేదు. రాజధాని ఎందుకు పూర్తి అవ్వలేదంటే చంద్రబాబు చంద్రబాబు కట్టనివ్వలేదు. పోనీ మూడు రాజధానులు ఎందుకు కట్టలేదంటే చంద్రబాబు నాయుడు కట్టనివ్వలేదు.
జగన్మోహన్ రెడ్డికి జ్వరం ఎందుకు వచ్చిందంటే చంద్రబాబు నాయుడు వల్ల వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఎందుకు పరదాలు పట్టు తిరుగుతున్నాడంటే చంద్రబాబు వల్లే తిరుగుతున్నాడు. రాష్ట్రానికి డ్రగ్ ఎలాగ వచ్చిందంటే చంద్రబాబు వల్లే వచ్చింది. ఇక అన్నిటికీ చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబు. సిగ్గు అనేది లేదా? చిన్నపిల్లలాగా అన్నిటికీ చంద్రబాబు అయితే మీరు పీకేదే ఉంది గుడ్డి మీద ఎక్కడ, మీరెందుకు ముఖ్యమంత్రి? ఆయనే ఉంటే పోదు కదా. మీరు ఏ పని చేయలేకపోతున్నారు, అన్నీ చంద్రబాబు నాయుడు చేస్తున్నాడనే కదా మీరు చెప్పేది. సరే అది మంచా చెడా పక్కన పెట్టు. అలాంటప్పుడు ఏ పని చేయలేనప్పుడు మీరెందుకు మాకు? చంద్రబాబు నాయుడు వస్తే బెటర్ కదా. అది మంచో చెడో ఆయన దగ్గర నిజంగా అంత క్యాపబిలిటీ ఉందని చెప్పి మీరు నమ్ముతున్నప్పుడు మీరే తప్పుకోవచ్చు కదా. ఇంకా చంద్రబాబు నాయుడు ఉంటే మీరు రాజకీయం చేయలేమనే కదా మీరు చెప్పేది. చంద్రబాబు నాయుడు ఉంటే పెట్టుబడులు రావు, చంద్రబాబు నాయుడు ఉంటే ఇది రాదు, చంద్రబాబు నాయుడు ఉంటే అది రాదు, చంద్రబాబు నాయుడు ఉంటే ఇది చేయలేము, చంద్రబాబు నాయుడు అది అడ్డుకున్నాడు, ఇంకెందుకు మీరు అవసరం లేదు కదా. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డిని మాత్రం ఈ డ్రగ్స్ కేసులో ఖచ్చితంగా CBI నోటీసులు ఇచ్చి విచారించాలి, వాళ్ళ స్టైల్లో విచారించాలి. డ్రగ్స్కి సంబంధించి ఇచ్చిన ఆధారాలు ఇవ్వకుండా ఒకవేళ నేను మాట్లాడాను అంటే దానికి కూడా టీడీపీ బీజేపీ కలిసి పరువు నష్టం దావా వేయాలి. అంత ఈజీగా వదిలిపెట్టకూడదు సజ్జల రామకృష్ణారెడ్డిని. నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అసలు ఆయన బయటకు వచ్చాడంటేనే భుజాలు తనుముకున్నాడు అంటేనే వాళ్ళ పాత్ర ఉందని అర్థం. సజ్జల రామకృష్ణారెడ్డి ఎప్పుడైనా గబ్బగబ్బ పరిగెత్తుకుంటూ వచ్చాడంటే ఖచ్చితంగా ఎంతో కొంత వాళ్ళ పాత్ర ఉంది, వాళ్ళు నిండా మునిగిపోతున్నారేమో కాపాడదామనే ప్రయత్నంలో వస్తాడు. బట్ వచ్చి ఏం చేస్తాడంటే తెలియకుండానే ముంచేస్తాడు, ఇంకా ఇంకా లోతుకు ముంచేస్తాడు. ఇప్పుడు ycp ని అలాగే ముంచేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మెడకి ఉచ్చులాగా మారింది ఇది. ఖచ్చితంగా రేపు CBI గానా సజ్జల రామకృష్ణారెడ్డిని రా నువ్వు విచారణ కంటే జగన్మోహన్ రెడ్డి ఏమైపోవాలా? జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకోదా అది? కాబట్టి ycp వర్గాలన్నీ ఉలిక్కి పడుతున్నాయి. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి నోటి దూల మా ప్రాణం తీసేటట్టు ఉందని చెప్పి ycp నేతలందరూ కూడా చెవులు కొరుక్కునే పరిస్థితి. మొత్తంగా ఈ డ్రగ్స్ కేసును మాత్రం అంత ఈజీగా వదిలిపెట్టకూడదు. సజ్జల రామకృష్ణారెడ్డిని విచారణకు పిలిచి ఏ ఆధారాలతో వారి మీద ఆరోపణలు చేశాడో ఆ ఆధారాలు తీసుకోవాలి. ఆధారాలు లేకపోతే మీడియా సాక్షిగా బహిరంగంగా వారికి క్షమాపణ చెప్పాలి. లేకపోతే టీడీపీ బీజేపీ కలిసి పరువు నష్టం దావా వేసి సజ్జల రామకృష్ణారెడ్డి బ్రతుకుని కోర్టుకు లాగాలి.